Kingdom Gospel with Varma YouTube channel ప్రేక్షకులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. ప్రభువునందు ప్రియులైన సహోదరీ సహోదరులారా, యేసుక్రీస్తు జీవితం నందు గడిచిన 15వ భాగంలో యేసుక్రీస్తు పరీక్షింపబడ్డాడు అనే అంశంలో మొదటి శోధనను గూర్చి తెలుసుకుని ముగించాము. అయితే ఈ 16వ భాగములో రెండవ శోధన, నీవు దేవుని కుమారుడవైతే క్రిందకి దుముకుము. మరియు మూడవ శోధన, నాకు సాగిలపడి నమస్కారము చేస్తే రాజ్యములన్నిటినీ నీకిచ్చెదను. ఈ రెండు శోధనలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. మత్తయి 4వ అధ్యాయము 5వ వచనం. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయము శిఖరమున ఆయనను నిలువబెట్టి, అంతటా అపవాది మొదటి ప్రయత్నంలో పరాభవం పొందిన తర్వాత అపవాది చేసిన రెండవ ప్రయోగాన్ని గమనించాలి.
దేవునిపై అవిశ్వాసం కలిగించి తిరుగుబాటు చేసే విధముగా రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమని ప్రభువును శోధించిన అపవాది వాని ప్రయత్నం ఫలించలేదు. ప్రభువైన యేసుక్రీస్తు సాతాను మొదటి శోధనకు లొంగలేదు. కాబట్టి ఇప్పుడు రెండవ ప్రయత్నం మొదలుపెట్టాడు. పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయెను. ఇక్కడ పరిశుద్ధ పట్టణం అంటే యెరూషలేము పట్టణమే. అప్పటికింకా ఆలయం యెరూషలేములో నిలిచియుండడం కారణంగా అది పరిశుద్ధ పట్టణమే. క్రొత్త నిబంధన స్థాపించబడే వరకు ఆ స్థలానికి ఆ ప్రాధాన్యత ఉండేది. ఆయనను తీసుకునిపోయి ప్రభువును అపవాది అక్కడికి తీసుకునిపోయాడు. దీనర్థం సాతానుకు ఆయన లోబడ్డాడని లేదా వాని చేత నడిపించబడ్డాడని కాదు. ఈ పోరాటంలో ఎక్కడకు రమ్మంటే అక్కడకు వెళ్ళి ఓడించే శక్తి ప్రభువుకు ఉంది. కాబట్టి వాడి సవాలును స్వీకరించి ప్రభువు వాడితో వెళ్ళాడు. ప్రభువు సమ్మతించకపోతే తీసుకుని పోవడం కాదు కదా, కనీసం ప్రభువు ఎదుట నిలబడియుండడం కూడా వాడికి సాధ్యమయ్యేది కాదని వాక్యం స్పష్టం చేస్తుంది. దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి పరిశుద్ధ పట్టణంలోనికి ప్రవేశించడం మాత్రమే కాదు, నేరుగా ఆలయ శిఖరానికి అపవాది వెళ్ళాడు. భూమి మీద అపవాదిని రాకుండా ఆపే స్థలమంటూ ఏదీ లేదు. ఇప్పుడు వాడు ప్రయోగించబోయే శోధనకు ఇదే తగిన స్థలమని భావించి ప్రభువును ఇక్కడికి తీసుకుని వచ్చాడు. దేవాలయ శిఖరమున, శిఖరం అంటే శిల్పకళా స్తంభము లాంటిది. ఒకవేళ ఏదీ లేకపోయినా దేవాలయంలోని ఎత్తైన చోటును చూపుతుంది. అది దక్షిణ భాగం అయ్యుండవచ్చునని కొందరి అభిప్రాయం. దేవాలయ సంబంధమైన భాగాలన్నిటినీ దూరంగా విస్తరించి ఉన్న పట్టణమంతటినీ చూడవచ్చు. ఈ సందర్భంలో మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, పరిశుద్ధ పట్టణంలోనికి ప్రవేశించడం మాత్రమే కాదు, నేరుగా ఆలయ శిఖరానికి అపవాది వెళ్ళాడు. మత్తయి 4వ అధ్యాయము 6వ వచనం, నీవు దేవుని కుమారుడవైతే క్రిందకి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకాజ్ఞాపించును, నీ పాదమెప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురని వ్రాయబడియున్నదని ఆయనతో చెప్పెను. అయితే ఇప్పుడు క్రిందికి దుముకుము అని సాతాను అంటున్నాడు.
ఆయన దేవుని కుమారుడైతే ఆ ఆలయ శిఖరము నుండి క్రిందకు దూకాలని, అలా దూకినప్పుడు ఆయనకు ఎలాంటి గాయం తగలకుండా, ఏ హాని జరగకుండా దేవుడు కాపాడితే ఈ విధముగా ఆయన దేవుని కుమారుడే అని నిరూపించబడుతుందని ఇక్కడ అపవాది మాటల భావం. మొదటి శోధనను ఎదిరించినప్పుడు ప్రభువు దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాటపై తన విశ్వాసాన్ని ప్రకటించాడు. కాబట్టి కాపుదల విషయమై దేవుడు సెలవిచ్చిన ఒక వాగ్దానాన్ని ఆధారంగా చేసుకుని అపవాది తన శోధనకు బలం చేకూర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. గమనించండి, క్రిందకు దూకమని ప్రేరేపించే ప్రయత్నమే తప్ప సాతానే యేసును క్రిందకు పడవేసే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే అది వాడి శక్తికి ఇవ్వబడిన అనుమతికి మించిన పని. అంతేకాకుండా ఒకవేళ అలా చేస్తే అది తన పాపమే అవుతుంది తప్ప యేసులో ఏ పొరపాటుకు తావివ్వదు. కాబట్టి వాడి ఉద్దేశానికి అది పనికిరాదు. సాధారణంగా సాతాను ఎవరినైనా నాశనం చేయాలని అనుకున్నప్పుడు అది వాడే చెయ్యకుండా వారి సొంత చేతులతో ఆ పని చేసుకునేలా ప్రేరేపిస్తాడు. అందుకే ఆత్మహత్యకు కలిగే ప్రేరణలన్నీ అపవాది తంత్రంలో భాగమే అని జ్ఞాపకముంచుకుందాం. అప్రమత్తంగా ఉందాం. ప్రభువుకే ఆలోచన చెప్పాలని చూసినవాడు మనకెందుకు చెప్పడు? నీ పాదమెప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురు. కీర్తనలు 91వ అధ్యాయము 11-12 వచనాలు. ఈయన నా ప్రియకుమారుడు అని దేవుడు సెలవిచ్చిన మాటను అనుమానించే విధముగా ప్రవర్తించడానికి అపవాది ఇక్కడ ప్రభువును శోధిస్తున్నాడు. ఇలా శోధించే క్రమంలో అపవాది లేఖనాన్ని అసందర్భంగా వాడే ప్రయత్నం చేస్తున్నాడు. వాడు వాడిన లేఖన భాగాన్ని పరిశీలించినప్పుడు అక్కడ ఉన్న ప్రారంభ మాటలను కావాలనే మరుగు చేసినట్లు అనిపిస్తుంది. నీ మార్గములలో నిన్ను కాపాడుటకు అని ప్రారంభమయ్యే ఈ వాగ్దానంలోని ఎంతో కీలకమైన మాటలను మరుగుచేసి ఇక్కడ అపవాది తన శోధనకు దోహదపడేలా మిగిలిన వాక్యాన్ని మాత్రమే వాడడాన్ని లేదా వక్రీకరించడాన్ని గమనించండి. నీ మార్గములలో నిన్ను కాపాడుటకు ఇవ్వబడిన వాగ్దానం మార్గం తప్పి ఆత్మహత్యకు ప్రయత్నించే సమయంలో నీకు ఎలా వర్తిస్తుంది? దేవుని కాపుదల ఆయన ఆమోదించని మార్గములో నడిచేవారికి ఎందుకు చెందుతుంది? అయితే అలాంటి తప్పుడు భావం వచ్చేలా వాక్యాన్ని వక్రీకరించడం అపవాది కుతంత్రం. ఇక్కడ మరో విషయం ఏమిటంటే, మొదటి శోధనలో దేవునిపై కాకుండా తన సొంత శక్తిపై ఆధారపడమని శోధించింది అపవాది. ఇప్పుడేమో దేవునిపై ఆధారపడి తన బాధ్యతను విస్మరించేలా శోధిస్తున్నాడు.
నేటికి దేవుని ఏర్పాటుకు మానవ బాధ్యతకు మధ్య ఇలాంటి కలవరాన్నే సంఘంలో కూడా సృష్టిస్తున్నాడు. అంతేకాకుండా దూకితే దూతలు పట్టుకుంటారని ప్రభువుకు చెప్పినవాడే పాపం చెయ్యి, దేవుడు క్షమిస్తాడులే అంటూ కృపను పాపం చేయడానికి అవకాశంగా మారుస్తున్నాడు. వాని ఎత్తుగడలను వివేచించి లయపరచడానికే వాక్య సమతుల్యతను నేర్చుకోవడం ఎంత అవసరమో ఇక్కడ తెలుసుకుందాం. అని వ్రాయబడియున్నదని ఆయనతో చెప్పెను. మొదటి శోధనకు ప్రతిస్పందనగా ప్రభువు వాక్యాన్ని వాడి అని వ్రాయబడియున్నది అన్నాడు. ఇదిగో ఇప్పుడు ప్రభువును అనుకరిస్తూ సాతాను కూడా వాక్యాన్ని వాడి అని వ్రాయబడియున్నది అంటున్నాడు. ప్రభువునే అనుకరించి దైవిక ముసుగులో మోసగించడం అత్యంత ప్రాణాంతకమైన అపవాది కుతంత్రం. అపవాది ఆ వాక్యాన్ని వాడిన ఈ సందర్భం నుండి మనం నేర్చుకోవలసిన కొన్ని ముఖ్యమైన పాఠాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, వాక్యజ్ఞానం ఉన్నంత మాత్రాన అది దేవునియందు భయభక్తులకు సూచన కానక్కరలేదు. దేవుని మార్గము నుండి మనం తొలగిపోయేలా అపవాది వాడే కుతంత్రాలలో లేఖనాల వక్రీకరణ ఒక ప్రధానమైన అస్త్రం. ఎవరైనా వాక్యాన్ని అసందర్భంగా వాడినప్పుడు వారు అపవాది చేసిన అదే నేరానికి పాల్పడుతున్నారని జ్ఞాపకముంచుకోవాలి. మత్తయి 4వ అధ్యాయము 7వ వచనం. అందుకు యేసు, ప్రభువైన నీ దేవునిని నీవు శోధింపవలదని మరియొక చోట వ్రాయబడియున్నదని వానితో చెప్పెను. అపవాది శోధనకు మరియు వాక్య వక్రీకరణకు విరుగుడుగా ప్రభువు ఈ విధంగా బదులు చెప్పాడు. అపవాదిని గద్దించడానికి ప్రభువు వాడిన ఈ మాట ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 16వ వచనంలో ఉంటుంది. ప్రభువు ఇక్కడ అపవాది చేసిన వాక్య వక్రీకరణను కాని తప్పుడు అన్వయింపును కాని వానికి ఎత్తి చూపించే ప్రయత్నం చేయలేదు. వాడికి కావలసింది గద్దింపే తప్ప వాక్య వివరణ కాదు. దేవుడు కాపాడతాడు కదా అని బుద్ధిపూర్వకంగా ప్రమాదంలో పడడం ఆయనను శోధించడమే అవుతుందని, అలా చెయ్యకూడదని చెప్పిన దేవుని మాటను తాను అతిక్రమించనని సూటిగా చెప్పాడు ప్రభువు. విశ్వాసం ముసుగులో దేవుడిచ్చిన సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని, క్షేమాన్ని వినియోగించకుండా తమ బాధ్యతను, భద్రతను విసర్జించే వారందరూ దేవుణ్ణి శోధించే పాపమే చేస్తున్నారు అని ఇక్కడ ప్రభువిచ్చిన సమాధానం మనకు నేర్పిస్తుంది. మనకు మనమే హాని చేసుకోవడం దైవభక్తి కాదు, సాతాను శోధనకు లోబడడమే అవుతుందని ఎప్పుడూ గుర్తుంచుకుందాం.
ఆరోగ్యాన్ని, మానసిక సమతుల్యతను నష్టపరిచే విధముగా మానవులు కల్పించుకున్న ఏ కృత్రిమ భక్తి విధానమైనా వాటిని కల్పించి నేర్పించేది ఒకవేళ క్రైస్తవ్యం ముసుగులో జరిగినా అదంతా అపవాది కుతంత్రమే. విశ్వాసం ఉంటే మందులు మాత్రలు వాడకూడదు. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు కాబట్టి జీవనోపాధి కొరకు పనిచేయకూడదు. ఇల్లు కట్టేది యెహోవాయే కాబట్టి మనం ప్రయాసపడకూడదు లాంటివి ఇందుకు కొన్ని ఉదాహరణలు. విషసర్పాలను పట్టుకున్న మరణకరమైనవి త్రాగినా విశ్వాసులకు ఏ హాని జరగదని ఉన్న వాగ్దానాన్ని ఆధారము చేసుకుని అలాంటి ప్రమాదాలను సవాళ్లుగా స్వీకరించే అజ్ఞానులు ఇక్కడ ప్రభువు చూపించిన లేఖనాన్ని మరియు మాదిరిని కూడా విస్మరిస్తున్నారు. కానీ ప్రభువు అడుగుజాడలను అనుసరించేవారు ఇలాంటి శోధనలన్నిటినీ వాక్యానుసారమైన వివేచన ద్వారా తప్పించుకుంటారు. మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను అని వ్రాయబడియున్నది అంటూ అపవాది చూపించిన ఒక వచనానికి సమాధానంగా ఇక్కడ ప్రభు మరి ఒక చోట వ్రాయబడి ఉన్నది అంటూ మరో వాక్యాన్ని చూపించాడు. దీనిని ఎలా అర్థం చేసుకోవాలి? ఒక వచనం మరో వచనాన్ని కొట్టివేస్తుందా? కానే కాదు. నిజానికి వాక్యాన్ని అర్థం చేసుకునే క్రమంలో పాటించవలసిన ఒక కీలకమైన నియమాన్ని ఇది మనకు నేర్పిస్తుంది. ఒక వచనం నుండి మనం గ్రహించే భావం కానీ, దాని ఆధారంగా చేసుకునే అన్వయింపు కానీ వాక్యంలో ఉన్న మరే వచనముతోనూ విభేదించకూడదు. ఒకవేళ విభేదిస్తే మనం గ్రహించిన భావం సరి అయినది కాదు. ఒక వచనాన్ని ఏ పరిధిలో అర్థం చేసుకోవాలో, ఎలాంటి పరిమితులతో అన్వయించుకోవాలో వేరొక వచనం నిర్ధారిస్తుంది. అందుకే అని వ్రాయబడియున్నది అనుకోవడంతో ఆగిపోకుండా మరి ఒక చోట వ్రాయబడియున్న దానిని కూడా పరిగణలోనికి తీసుకోవాలి. ఇది ఏ విషయంలో అయినా వాక్యాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవాలి. ఒకే వచనంపై వ్రేలాడే సిద్ధాంతాలు, నీతి పాఠాలు మరియు అన్వయింపులు ఈ లేఖన సమతుల్య నియమాన్ని విస్మరిస్తున్నాయి. కాబట్టి ఎంతో అపాయకరమైనవిగా మారతాయి. అలా కాకుండా మన వాక్య అవగాహన మరియు అన్వయింపు సమగ్ర వాక్య విశ్లేషణపై ఆధారపడి ఉండాలనే నియమాన్ని ఇక్కడ స్వయంగా ప్రభువే నేర్పిస్తున్నాడు. ప్రభువు సాతానుకు చెప్పిన ఈ సమాధానమే ప్రతి సత్యబోధకు ఆయువు పట్టు మరియు ప్రతి దుర్బోధకు తిరుగులేని విరుగుడు.
మత్తయి 4వ అధ్యాయము 8వ వచనం. యేసుక్రీస్తుని ఎదిరించే క్రమంలో మరొక పద్ధతిని అపవాది ప్రయోగిస్తున్నాడు. మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదకు ఆయనను తీసుకుని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, రెండవ శోధనలో కూడా అపజయం పొందిన అపవాది మరో తంత్రాన్ని ప్రయోగించడానికి ప్రభువును ఆలయ శిఖరం నుండి ఒక ఎత్తైన కొండ మీదకి తీసుకుని పోయాడు. అక్కడ నుండి ఈ లోక రాజ్యాలన్నిటినీ వాటి మహిమను ప్రభువుకు చూపించాడు. ఆ కొండ పేరు కాని అది ఉన్న ప్రాంతం పేరు కాని ఇక్కడ ప్రస్తావించబడలేదు. దాని పేరు తెలుసుకోవడం అంత ముఖ్యమైన విషయం కూడా కాదు. కాకపోతే ఈ లోక రాజ్యాలన్నిటినీ చూడడం ఎంత ఎత్తైన పర్వత శిఖరం నుండి కూడా సాధ్యం కాదు. అలాంటి ఒక శిఖరం ఎక్కడైనా ఉన్నట్లు ఇప్పటి వరకు ఎవరూ కనుక్కోలేదు. ఆయన దివ్యదృష్టికి ఆ రాజ్యాలు కాని వాటి మహిమ కాని ఎప్పుడూ మరుగు కాలేదు. అలా తన దివ్య దృష్టిలో చూసినవి తన మానవ స్వభావానికి శోధనలు కూడా కాలేవు. వాటికి మొగ్గినా వాటిని జయించినా ఇవి ఆయన మానవ పరిమితుల్లోనే చూసిన వాటిని బట్టే జరగాలి. కాబట్టి ఆ పరిమితుల్లోనే అపవాది వాటిని ఆయనకు చూపించి ఉండాలి. అలా అయితే ఒక పర్వత శిఖరం నుండి ఈ లోక రాజ్యాలన్నిటినీ ఎలా చూపించాడు అనే ప్రశ్నకు రెండు వివరణలను చెప్పుకోవచ్చు. మొదటి వివరణ ఏమిటంటే, లేఖనాలలో లోకం అనే మాట పరిమిత అర్థంలో కూడా వాడబడింది. ఇక్కడ కూడా ఒకవేళ అలాంటి భావంలోనే ఆ పదం వాడియుంటే బహుశా ఇది మోషేకు దేవుడు కనాను రాజ్యములన్నిటినీ చూపించిన పిస్గా పర్వత శిఖరం అయ్యుండవచ్చును. ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాలు, లేదా పర్వత శిఖరాల మీద నుండి అరేబియా కొండలు, గిలాదు దేశము, అమోరియుల దేశము, మోయాబు లోయలు, యెరికో లోయలు, యొర్దాను నది మరియు మృత సముద్రపు వైశాల్యమంతా స్పష్టంగా చూడవచ్చని చదువుతున్నాము. ఇలాంటి ఏదో ఒక శిఖరం పైకి అపవాది ప్రభువును తోడుకుని వెళ్ళియుండవచ్చును. ఇక రెండవ వివరణ ఏమిటంటే, ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను చూడడం ఏ పర్వత శిఖరం మీద నుండి కూడా సాధ్యం కాదు. కాబట్టి కేవలం భ్రమపరిచే ఒక ఊహా చిత్రాన్ని మాత్రమే అపవాది ప్రభువు ముందు ఉంచాడని, పర్వత శిఖరం నుండి చూపిస్తున్నాడు కాబట్టి అది నిజ దృశ్యంగా మభ్యపెట్టే అవకాశం ఉందన్నది వాడి పథకమని మరికొందరి అభిప్రాయం. ఈ రెండు మంచి వివరణలే.
ఈ రెండిటినీ కలిపి ఆలోచిస్తే అసలు ఏం జరుగుంటుందో కొంతవరకు అంచనా వేసే అవకాశం ఉంటుంది. కళ్లతో చూడగలిగినంత మేరకు చూపించి మిగిలినవి బహుశా అపవాది తన కల్పిత దృశ్యాలతో పూరించి ఉండవచ్చును. రాజులు వారి రాజభోగాలు, భవనాలు, వస్త్రభోజనాలు, సైనిక బలగాలు, గుర్రపు రౌతులు, వెండి బంగారం మరియు ఇతర వెలగల వస్తువులతో కూడిన ఐశ్వర్యం, ఇలా చెప్పుకుంటూ పోతే మనిషి తన హద్దులు లేని శరీరాశలను, జీవపు డంబాన్ని తృప్తిపరుచుకోవడానికి కోరుకునే సమస్తాన్ని తన ఊహాచిత్రంలో ఇమిడ్చి ప్రభువును ప్రలోభపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. మత్తయి 4వ అధ్యాయము 9వ వచనం, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా, మొదటి రెండు శోధనలలోనూ నీవు దేవుని కుమారుడవైతే అని సవాలు విసిరిన అపవాది వాడు కోరిన రుజువులేవి ప్రభువు వానికి చూపించలేదు కాబట్టి దానినే వాడి ఈ మూడవ శోధనకు అనుకూలంగా మలుచుకుంటున్నాడు. నిన్ను ఆకలికి అభద్రతకు విడిచిపెట్టిన ఆ దేవునికి నువ్వు కుమారుడవు కావు కాబట్టి నాకు మ్రొక్కి నా పరిపాలనకు విధేయుడవైతే ఈ కష్టాలేవీ లేకుండా బ్రతికేయొచ్చు అన్నట్లుగా అపవాది మాట్లాడుతున్నాడు. దేవుడు మనలను విడిచిపెట్టేశాడని, ఆయన మనకు సహాయం చేయడని నమ్మబలకడం అపవాది శోధనలకు ఎంతో బలం చేకూరుస్తుంది. అలా ఆ ఎత్తైన కొండమీద నుండి ప్రభువునకు శోధకుడు చూపిన ఈ లోకరాజ్యాలు మరియు వాటి మహిమ అంతా ఈ శోధనకు రంగం సిద్ధం చేయడం కోసమే ఉపదేశించబడ్డాయి. వాడిని ఆరాధిస్తే ఇవన్నీ ఇచ్చేస్తానని ప్రభువును ప్రలోభపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అలా వాడి ఇష్టానుసారంగా ఎవరికైనా వాటిని ఇచ్చే అధికారం వాడికి ఉందని ప్రభువును నమ్మించాలని చూస్తున్నాడు. లూకాలో ఉన్న సమాంతర వాక్యభాగాన్ని చదువునప్పుడు ఇది మరింత స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకప్పగింపబడియున్నది, అదెవనికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును. కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా, ఇదంతయు నీదగునని ఆయనతో చెప్పెను. కాని నిజానికి అలాంటి అధికారమేది వాడికి లేదని లేఖనాలు స్పష్టం చేస్తున్నాయి. పతనమైన మానవుల ఆధ్యాత్మిక జీవితాలను అపవాది ఏలుతున్నాడనేది వాస్తవమే. అందుకే వాడు ఈ లోకాధికారి, ఈ యుగ సంబంధమైన దేవత అనే పేర్లతో పిలువబడినప్పటికీ ఈ లోక రాజ్యాల మీద వాడికి ఎలాంటి హక్కు కానీ అధికారం కానీ ఉండడం మాత్రం పచ్చి అబద్ధం. ఈ లోక రాజ్యాలన్నిటిపై ఎల్లప్పుడూ రాజ్యమేలేది దేవుడు ఒక్కడే. దానికి సంబంధించిన ఎన్నో వాక్య ఆధారాలు ఉన్నాయి.
అధికారులను నియమించేది, అధికారం నుండి తొలగించేది కూడా ఆ సర్వాధికారి అయిన దేవుడు మాత్రమే. కాబట్టి ఎవరికి పడితే వారికి ఈ లోక రాజ్యాలను అప్పగించే అధికారం అపవాదికి ఏమాత్రం లేదు. ఈ లోక రాజ్యాలన్నిటి మీద అధికారముందని చెప్పుకున్నా వీడి దూతలు మాత్రం ప్రభువు అనుమతి లేకుండా పందులలోకి కూడా ప్రవేశించలేకపోయాయి. కాబట్టి ఆ ప్రభువుకే అన్నీ ఇచ్చే అధికారం వాడికి కూడా ఉందని బొంకడం కేవలం వాడి కుట్రలో భాగం మాత్రమే. ఇవన్నీ నీకిస్తానని చెప్పే అపవాది శోధనలో ఉన్నవి కేవలం గాలిమేడలు మాత్రమే. వాడు గీసే ఊహాచిత్రాల వెంటపడి లేని వాటి కోసం ఉన్నవాటిని పణంగా పెట్టడం అనేది ఎంతటి ప్రమాదమో ఇక్కడ నేర్చుకుందాం. దేవుడు తన కుమారునికి ఈ లోక రాజ్యాలన్నీ ఇస్తానని ఎప్పుడో వాగ్దానం చేశాడు. దేవుడు వాగ్దానం చేసిన వాటిని సాతాను చేతుల మీదుగా ఎవరూ ఎన్నడూ పొందలేరు. కాని అలా పొందవచ్చని వాడు శోధిస్తాడు అనేది మాత్రం ఇక్కడ స్పష్టమవుతుంది. పాపమార్గములో సంపాదించుకునే ప్రతి ప్రయోజనం అలాంటి శోధనకు లొంగడమే అవుతుంది. ప్రభువుకు చెందినవారు మాత్రమే ప్రభువు వలె వాడిని ప్రతిఘటిస్తారు. మత్తయి 4వ అధ్యాయము 10వ వచనం. యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడియున్నదనెను. మునుపటిలాగే ప్రస్తుత శోధనకు కూడా సమాధానంగా ప్రభువు ఆత్మఖడ్గమైన దేవుని వాక్యాన్ని వాడుతున్నాడు. అయితే ఈసారి మాత్రం తన దైవిక అధికారాన్ని కూడా వినియోగించి వాడిని పారద్రోలుతున్నాడు. ఎందుకంటే దేవుని స్థానాన్నే ఆక్రమించాలనే వాడి ధిక్కారం కంటే అసహ్యమైనది మరేదీ లేదు. ప్రభువు వాడిని గద్దించాడు. దేవునిని కాకుండా ఇంకెవరినైనా ఆరాధించమనే శోధన ఒకవేళ అత్యంత సన్నిహితుల నుండి వచ్చినా వారిని సహించకూడదని వ్రాయబడినప్పుడు అత్యంత దుర్మార్గుడైన సాతాను ఆ ప్రతిపాదన చేస్తే ప్రభువు ఎలా సహించగలడు? ఆయనపై చేసిన దాడులన్నిటినీ ఓపికగా ఎదుర్కొన్న ప్రభువు దేవుని ఘనతపై దాడి జరగగా చూసి సహించలేకపోయాడు. న్యాయమైన ఆయన ఆగ్రహంతో వాడి స్థానమేమిటో, వాడి హద్దులేమిటో ప్రభువు వాడికి చూపించారు. నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను. ఇక్కడ ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 13వ వచనంలో ఉన్న మాటలను వాడి ప్రభువు అపవాదికి బదులిచ్చాడు. అయితే మాత్రము అనే మాట ఆ వాక్యంలో లేదు.
దానిని ప్రభువే చేర్చాడు. ఎందుకంటే ఆ తర్వాత వచనంలోనే ఇతర దేవతలను సేవించకూడదు అనే నిషేధాజ్ఞ చేర్చబడింది. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 14వ వచనం. లేఖన సమగ్ర బోధ కూడా మాత్రమే అని ప్రభువు చేర్చిన ఈ మాట సమర్థవంతంగా వ్యక్తపరుస్తుంది. కాబట్టి అలా వ్రాయబడి ఉన్నది అని ప్రభువు చెప్పడంలో పొరపాటు లేదు. అందుకు భిన్నంగా ఈ సమాధానం లేఖనాలను సమగ్ర భావనలో ఎలా అర్థం చేసుకుని అన్వయించాలో మనకు మాదిరిని చూపిస్తుంది. దేవుడు కాకుండా ఇంకెవ్వరూ మ్రొక్కబడడానికి, ఆరాధించబడడానికి అర్హులు కారు. యేసుక్రీస్తు దేవుడు అయ్యుండకపోతే ఆయనకు కూడా ఆ అత్యున్నత స్థానం లేఖనాలు ఆపాదించి ఉండేవి కావు. అయితే స్వయంగా దేవుడైయుండి సమస్త ఆరాధనను పొందనర్హుడైయుండి ప్రభువు కూడా తన శరీరధారణలో వ్యక్తిగతంగానూ బహిరంగంగానూ దేవునిని ఆరాధించి ఆయనకు మాత్రమే మ్రొక్కి ఇలా నీతి యావత్తును ఆయన నెరవేర్చాడు. ఇష్టమైన కష్టమైన వాడు కూడా అదే చేసి తీరాలని అపవాదికి కూడా సూటిగా చెప్పాడు ప్రభువు. ప్రభువునకు వలె దైవారాధనకు సంపూర్ణంగా, ఇష్టంగా, ప్రేమగా, రాజీపడకుండా సమర్పించుకుందాం. ప్రభువు ఆదర్శాన్ని అనుసరిద్దాం. మత్తయి 4వ అధ్యాయము 11వ వచనం. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. తనకు అధికారం ఉంది అంటూ ఎన్నో ప్రగల్భాలు పలికిన సాతానుకు నిజానికి ఉన్న అధికారమంతా ఇదిగో ఈపాటిదే. ప్రభువు ఆజ్ఞాపించగానే క్షణమైనా ఆయన ఎదుట నిలువలేక వాడు వెళ్ళిపోయాడు. ప్రభువు అధికారానికి సంపూర్ణంగా లోపరచబడ్డాడు. అయితే ఇలా వాడు ప్రభువును విడిచిపోయింది కొంతకాలం మటుకే అని లూకా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ప్రభువు రాకడలో ఒకానొక ప్రధాన ఉద్దేశం అపవాది క్రియలను లయపరచడమే. ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ప్రభువు సాతానును ఓడించి పారద్రోలేంతవరకు దేవదూతల ప్రమేయం అనుమతించబడలేదు. అందునబట్టి ఆ విజయానికి సంపూర్ణ మహిమ ప్రభువుదే అని దేవుడు కనపరిచాడు. ఈ పోరాటంలో దూతలను దేవుడు సాధనంగా వాడుకునేది వారు లేకుండా ఆయన ఆ పని చేయలేడని కాదు అని ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అయితే అపవాది వెళ్ళిన తర్వాత దూతలు ఆయనకు పరిచర్య చేయడానికి, అంటే ఆయనకు ఆహారం ఇచ్చి బలపరచడానికి ఆయన వద్దకు వచ్చారు. దేవుని నోట నుండి వచ్చే మాట ద్వారా తాను జీవిస్తానని ప్రభువు సాతాను ఎదుట వ్యక్తపరిచిన విశ్వాసాన్ని దేవుడు ఈ విధంగా ఘనపరిచాడు. మాట సెలవిచ్చి తన దూతల ద్వారా ఆయన సేద తీర్చడానికి అవసరమైనవి ఇచ్చి ఆయనకు పరిచారం చేయించాడు. నిన్ను కాపాడడానికి దూతలను పంపిస్తాడంట కదా అని వెటకారమాడిన అపవాదికి చెంపపెట్టుగా ఇదిగో దూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును సత్య సంబంధులైన సహోదరీ సహోదరులందరికీ కలుగునుగాక. ఆమేన్. లైక్ చేసి ప్రోత్సహించండి, షేర్ చేసి రక్షణ సువార్తను విస్తరించండి, సబ్స్క్రైబ్ చేసి ప్రభువు ద్వారా వచ్చిన సమాధానమను బంధముతో చెయ్యి కలపండి.